Hi students, welcome to Karthikeya Academy. Union Public Service Commission optional paper అయినటువంటి ఆంథ్రోపాలజీకి మన Karthikeya IAS Academy ఇప్పుడు లైవ్ ఆన్లైన్ సెషన్స్లో సెప్టెంబర్ ఐదో తారీఖు నుంచి సో కొత్త బ్యాచెస్ అయితే ప్రారంభించడం జరుగుతుంది. సో దీంట్లో ప్రధానంగా పేపర్ వన్, పేపర్ టూకి మన Karthikeya Academy ప్రత్యేకంగా తయారు చేసినటువంటి టూ బుక్స్ అయితే మీకు ఇష్యూ చేయడం జరుగుతుంది. సో పేపర్ వన్లో మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, పేపర్ వన్లో ఒక బుక్ రిలీజ్ చేస్తాము అండ్ పేపర్ టూ కూడా రెండో బుక్ కూడా రిలీజ్ చేస్తున్నాము. సో ఈ రెండు పేపర్స్ సంబంధించి మన Karthikeya Academy ప్రత్యేకంగా తయారు చేసినటువంటి ఆంథ్రోపాలజీ ఆప్షనల్ పేపర్కి three hundred thirty plus score చేసే విధంగా ఈ బుక్స్ అయితే రిలీజ్ చేస్తున్నాము. ఎవరైతే U P S C anthropology twenty five twenty six prepare అవుతున్నారో మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్ కాల్ చేయండి. So nine double zero double zero double two four seven eight. అతి తక్కువ ఫీ స్ట్రక్చర్ తోటి బెస్ట్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మేము ముందుకు తీసుకొస్తున్నాము. మీకు లైవ్ అండ్ ఆన్లైన్ కూడా రెండు ప్రొవైడ్ చేస్తున్నాము. సో దాదాపుగా ఫోర్ టు ఫైవ్ మంత్స్ ఉండేటువంటి ఆప్షనల్ పేపర్ సెప్టెంబర్ ఐదున స్టార్ట్ అయ్యి మనకి two months paper one complete చేయడం జరుగుతుంది. మరొక two months paper two complete చేస్తాం. టోటల్గా ఫోర్ మంత్స్లో మనకు ఆప్షనల్ పేపర్ కంప్లీట్ అయిపోతుంది. సో ఎవరైతే ఆంథ్రోపాలజీ ఆప్షన్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఈ నెంబర్ కాల్ చేయొచ్చు. And I wish you all the best.